Israel Hamas మధ్య జరుగుతున్న యుద్ధం నేపథ్యంలో ఐరాస చేసిన తీర్మానం ఇప్పుడు వివాదాస్పదంగా మారింది. యుఎన్ భద్రతా మండలి చేసిన తీర్మానంతో israel ప్రధాని netanyahu అమెరికా తీరుపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఓటింగ్ కు అమెరికా దూరంగా ఉండడంపై israel తీవ్ర స్థాయిలో మండిపడుతుంది.
ముస్లింల పవిత్ర రంజాన్ మాసంలో israel hamas మధ్య జరుగుతున్న గాజా స్ట్రిప్లో యుద్ధాన్ని విరమించాలంటూ ఐక్యరాజ్య సమితి తీర్మానం చేసింది. దీంతో israel ప్రధాని benjamin netanyahu గాజాలో కాల్పుల విరమణ కోసం పిలుపునిచ్చిన యుఎన్ భద్రతా మండలి నిర్ణయాన్ని తీవ్రంగా వ్యతిరేకించారు. ఇప్పటివరకు hamas israel యుద్ధంపై స్పందించని ఐక్యరాజ్య సమితి భద్రతా మండలి దీనిపై తొలిసారిగా తీర్మానం చేసింది. గతేడాది ఇజ్రాయెల్పై హమాస్ జరిపిన దాడుల్లో బందీలుగా ఉన్న వారిని విడిచిపెట్టాలని కోరింది. అయితే ఈ ఓటింగ్కు అమెరికా దూరంగా ఉండి తీర్మానాన్ని ఆమోదించడానికి వీలు కల్పించింది. ఐరాస తీర్మానం నేపథ్యంలో israel ప్రధాని benjamin netanyahu అమెరికా పర్యటనను రద్దు చేసుకున్నారు. హమాస్ వద్ద బందీలుగా ఉన్న ఇజ్రాయేలీల విడుదలకు, కాల్పుల విరమణకు ముడిపెట్టకుండా తీర్మానం ఆమోదం పొందడానికి అమెరికా అవకాశం కల్పించిందని మండిపడ్డారు. ఇది హమాస్ను బలోపేతం చేయడానికి మాత్రమే ఉపయోగపడుతుందన్నారు. హమాస్ డిమాండ్లకు israel లొంగిపోదని, యుద్ధం లక్ష్యాలను సాధించడానికి తాము సిద్ధంగా ఉన్నామన్నారు. మరోవైపు గతేడాది అక్టోబర్ ఏడున దాడులకు ప్లాన్ చేయడంలో సహకరించిన గాజా స్ట్రిప్లో హమాస్ సాయుధ విభాగానికి చెందిన డిప్యూటీ లీడర్ను చంపినట్లు israel ప్రకటించింది. యుద్ధాన్ని ముగించాలని, గాజా స్ట్రిప్ నుంచి israel పూర్తిగా వైదొలగాలని హమాస్ కోరుకుంటోంది. అయితే netanyahu మాత్రం హమాస్ సైన్యాన్ని పూర్తిగా నాశనం చేయాలని, ఇకపై గాజా ఇజ్రాయెల్కు ముప్పుగా ఉండకూడదని భావిస్తున్నారు. గాజా నగరంలోని షిఫా ఆసుపత్రిపై సైనిక ఆపరేషన్ కొనసాగుతోందని, ఇప్పటి వరకు ఐదు వందల మందికి పైగా అనుమానిత ఉగ్రవాదులను అరెస్టు చేసినట్లు israel అధికారులు ధృవీకరించారు. హమాస్ ఆధ్వర్యంలో నడిచే ఈ హాస్పిటల్లో రాత్రిపూట జరిగిన బాంబు దాడుల్లో అరవై ఆరు మంది మృతి చెందారు. israel ట్యాంకులు, సాయుధ వాహనాలు కూడా హాస్పిటల్ చుట్టూ మూకుమ్మడిగా ఉన్నాయని గాజా ఆరోగ్య మంత్రిత్వ శాఖ తెలిపింది. కాల్పులు జరిగాయని, అయితే ఇంకా దాడులు ప్రారంభించలేదని తెలిపింది. ఆరు నెలలుగా యుద్ధం కొనసాగుతుండటంతో గాజాలో ఆహారం, నీరు, ఇంధనం సంక్షోభం తలెత్తింది. దీంతో రెండు పాయింట్ నాలుగు మిలియన్ల మంది ప్రజలు కరువు అంచున ఉన్నారని యుఎన్ హెచ్చరించింది. ప్రస్తుత గాజాలో దయనీయ పరిస్థితులు నెలకొన్నాయి. ఓవైపు యుద్ధం, మరోవైపు ఆకలి కేకలతో ప్రజలు ప్రాణాలు కోల్పోతున్నారు. తలదాచుకునేందుకు గూడు దొరక్క ప్రజలు అల్లాడిపోతున్నారు. మృత్యువు ఎటువైపు నుంచి వెంటాడుతుందో తెలియక ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని జీవితాన్ని గడుపుతున్నారు. ఇతర దేశాల నుంచి సహాయం కోసం ఎదురుచూస్తూ బిక్కుబిక్కుమంటూ బతుకుతున్నారు. ఇక యుద్ధంతో సర్వం కోల్పోయిన ప్రజలకు సహాయం అండగా నిలిచేందుకు ప్రపంచ దేశాలు ముందుకొస్తున్నాయి. రోడ్డు, వాయు, సముద్ర మార్గాల ద్వారా ఆహారాన్ని అందజేస్తున్నాయి. ఇందులో భాగంగానే అమెరికా గాజాలో ఆకలితో అలమటిస్తున్న వారికి ఆహారాన్ని ఎయిర్ డ్రాప్ ద్వారా అందిస్తోంది. తాజాగా ఆ ఆహారాన్ని అందుకునేందుకు వెళ్లిన పద్దెనిమిది మంది పౌరులు ప్రాణాలు కోల్పోయారు. అమెరికా విమానాల నుంచి జారవిడిచిన ఆహారాన్ని తీసుకునేందుకు ఉత్తర గాజాలోని లాహియా బీచ్లో స్థానికులు సముద్రంలోకి వెళ్లారు. ఆహార డబ్బాలు మీద పడ్డంతో పన్నెండు మంది మరణించగా మరో ఆరుగురు నీటి ప్రవాహంలో కొట్టుకుపోయారు. ఈ ఘటనపై పెంటగాన్ స్పందించింది. తాము పంపిన పద్దెనిమిది బండిల్స్లో మూడు పారాషూట్లు పనిచేయకపోవడంతో అవి నీటిలో పడిపోయాయని తెలిపింది. వాటిని చేజిక్కించుకునేందుకు వెళ్లి పలువురు ప్రాణాలు కోల్పోయారని, అయితే మరణాలకు సంబంధించి తమకు ఎలాంటి సమాచారం అందలేదని తెలిపింది.